ధర్మస్వరూపం గురించి, ధర్మం గురించి, అసలు యథార్థమునకు మనం పాటించేటటువంటి నియమముల యొక్క సంకలనంతో కూడుకున్నటువంటి ఈ విధానమునకు సనాతన ధర్మము అని పేరు. ఎందుకంటే మతము అన్న మాట వాడరు. మతము అన్న మాట ఎప్పుడు వాడతారంటే అది ఎవరైనా ఒక మనుష్యుడు ప్రాకృతమైనటువంటి జననమును పొందినటువంటి ఒక మనుష్యుని యొక్క మేధస్సులో పుట్టినటువంటి సిద్ధాంతము ప్రాతిపదికగా వచ్చినటువంటి విధి విధానమైతే దానికి మతము అని పేరు. ఒక మతి నుంచి పుట్టింది కాబట్టి దానికి మతము అని పేరు. సనాతన ధర్మము ఎవరి మనసులోంచి పుట్టింది అంటే అది ఒకరి మనసులోంచి పుట్టినది కాదు. సనాతన ధర్మమునకు ఆద్యుడు ఈయన, ఈయన సనాతన ధర్మాన్ని ప్రారంభం చేశాడు అని చెప్పడం కుదరదు. ఎందుకని? ప్రమాణాన్ని బట్టి చెప్తారు. సనాతన ధర్మమునకు ప్రమాణం ఏది అంటే వేదము ప్రమాణము. వేదము ప్రమాణమైతే ఆ వేదాన్ని చెప్పినవాడెవరు అంటే వేదమును చెప్పినవాడు ఒకడు వేదం ఒకటి అని చెప్పకూడదు. వేదమే పరమేశ్వరుడు, పరమేశ్వరుడే వేదము. ఎందుచేత ఈ మాట అంటున్నాను అంటే కోటేశ్వరరావు ఒకటి, కోటేశ్వరరావు యొక్క ప్రవచనం ఒకటి అవదు. నేను ఊపిరి తీస్తే ఆ విడిచిపెట్టేటప్పుడు నా ఊపిరిని వాక్కుగా మారుస్తాను. ఊపిరి తీస్తూ మాట్లాడలేను, ఊపిరి తీయకుండా మాట్లాడలేను. ఊపిరి తీసి ఆ ఊపిరిని విడిచిపెట్టేటప్పుడు వాక్కుగా మారుస్తాను. ఇప్పుడు నా ఊపిరికి నాకు అభేదమైతే నా ఊపిరి వాక్కుగా మారి బయటికి వచ్చినప్పుడు నా వాక్కు నేను కూడా అభేదం. అలాగే పరమేశ్వర ప్రోక్తము వేదమైతే పరమేశ్వరుడికి వేదానికి అభేదం. అందుకే వాళ్ళిద్దరికీ భేదం చెప్పరు. వేదమే ఈశ్వరుడు, ఈశ్వరుడే వేదము. అదే ఆది, అదే అనాది. అంతకన్నా ముందెవరున్నారు అంటే అంతకన్నా ముందొకరున్నారు అని చెప్పడానికి ఆధారం లేదు. అందుకే సనాతన ధర్మము అన్నారు. సనాతనము అన్న మాటకు అర్థం ఏమిటంటే అతి ప్రాచీనమైనది. ఎప్పుడు ఇవన్నీ మొదలయ్యాయని నువ్వు అనుకుంటున్నావు. పూర్వజ అంటారు లలితా సహస్రంలో వ్యాసుల వారు. పూర్వజ అంటే మీరు ఏది చెప్పండి దానికన్నా ముందు ఆవిడుంది, ముందు పుట్టింది. అలా ఈ సృష్టికి అంతటికీ మొదట ఆయన ఉన్నాడు. ఈ సృష్టి నిర్వహింపబడుతున్నప్పుడు ఆయన ఉన్నాడు. ఈ సృష్టి అంతా మహాప్రళయంలో లయమైపోయినప్పుడు ఆయన ఉన్నాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నీసేవింతున్నంటారు పోతన గారు. ఈ లోకాలు, లోకస్తులు, లోకేశులు కూడా ప్రళయంలో ఆ ప్రళయ జలాలలో కలిసిపోయిన తరువాత కటిక చీకటిలో ఇక సూర్యచంద్రుల యొక్క ప్రకాశము కూడా ఆగిపోయినప్పుడు నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతో యమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది ఉపనిషత్తు.
సూర్యచంద్రుల యొక్క ప్రకాశము అవసరము లేకుండా తనంత తాను కోటి సూర్యుల పగిది ప్రకాశించేటటువంటి స్వయం ప్రకాశకుడైనటువంటి పరమాత్మ ఎవరున్నాడో ఆయన అప్పుడూ ఉంటాడు. ఈ సృష్టి ప్రారంభము ఆయన నుంచే. అదే కుంభకోణం క్షేత్రం. మొట్టమొదట ఈ సృష్టికి సంబంధించినటువంటి అమృత బీజములుంచబడినటువంటి ఘటము ఒక కుండ మేరుపర్వతం మీద కదులుతుంది ప్రవాహం యొక్క తాకిడికి. అది కదిలి ప్రవహిస్తూ వస్తే ఎక్కడ సృష్టి మొదలవ్వాలో అక్కడ పరమశివుడు బాణం విడిచిపెట్టి కుండ బద్దలు కొడతాడు. అప్పుడు మొట్టమొదట అమృతంలో తడిసినటువంటి బీజములు భూమిలోకి వెడతాయి. అప్పుడు సృష్టికి పూర్వం అసలు సృష్టి జరిగినప్పుడు ప్రాణులకు పెట్టవలసిన అన్నాన్ని ఉత్పత్తి చేస్తాడు ఈశ్వరుడు. అది వికసనం అంటారు. అయోమయావస్థ ఉండదు. ఒక సృష్టి చేసే ముందు సృష్టింపబడిన ప్రాణి తినడానికి కావలసిన అన్నాన్ని ముందు సృష్టిస్తాడు. అదే కుంభకోణం. అందుకే ఇప్పటికీ కుండ ఆకృతిలో ఉంటాడు అక్కడ పరమశివుడు. అందుకే ఆయనే అందరికన్నా మొదటివాడు. ఆయన కన్నా ముందెవ్వరు ఉండరు. లోకములు వెళ్ళిపోయినా ఆయన మాత్రం అలాగే ఉంటాడు. మహాప్రళయ సాక్షిణి అమ్మవారు కూడా ఆయనలోకి వెళ్ళిపోతుంది. ఆయన ఒక్కడే. మేకలు వేయింజన్నను కోకోయని కొంకినక్క కోయని అరచును అంటారు జానపదులు. అందరూ వెళ్ళిపోయినా ఆ పరమేశ్వరుడు ఒక్కడే మిగిలిపోతాడు. అలా మిగిలిపోయేటటువంటి వాడు అందరికన్నా ముందున్నవాడైనటువంటి పరమేశ్వరుడు ఎవరున్నాడో ఆయన ఆది. ఆయన ఆయన ఊపిరి అభేదం. ఆయన ఊపిరి ఆయన వాక్కు కాబట్టి వేదమునకు ఆయనకు అభేదం. నేను ఈ మాట చెప్తున్నప్పుడు నాకు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది.